Good morning Vestigians, welcome to our channel Better Life in Vestige. ఈరోజు మీకు ఒక ఎగ్జైటింగ్ విషయం గురించి చెప్తున్నాను. ఎందుకు ఇంత ఎగ్జైటింగ్ అన్నానంటే, నాలా చాలామంది ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేసి ఉంటారు. అలాంటి వాళ్ళ కోసమే ఎగ్జైటింగ్ ఇంట్రెస్టింగ్ విషయం అనమాట. ఇది చాలామందికి తెలియక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. మా ఫేస్ అంతా వైట్గా ఉందండి, కానీ లిప్స్ మాత్రం చాలా డార్క్గా ఉన్నాయి, ఏం చేయాలి అని చెప్పి చాలామంది అడుగుతూ ఉంటారు కదా. సో మీరు ఫేస్ అంతా వైట్గా ఉంది, జస్ట్ ఆ లిప్స్ బ్లాక్గా ఉండడం వలన మేము చాలా ఇబ్బంది పడుతున్నాం అంటారు. అయితే మన వెస్టేజ్లో ఎలాంటి లిప్స్టిక్స్ వాడాలి, ఏది యూజ్ చేస్తే మనకి అది కవర్ అవుతుంది అంటారు. చాలామంది లిప్స్టిక్ వేసినా సరే వాళ్ళ లిప్స్ అనేవి ఇంకా బ్లాక్నెస్ తెలుస్తూనే ఉంటాయి అన్నమాట. కొన్ని లిప్స్టిక్ వాటిని కవర్ చేయలేకపోతాయి. బట్ మనకి vestige చాలా అద్భుతమైన ప్రొడక్ట్స్ని ఇచ్చిందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏం చేస్తానంటే, నాకు కూడా చాలా డార్క్ లిప్స్, చాలామంది నన్ను బయట చూసిన వాళ్ళు అబ్జర్వ్ చేస్తుంటారు బిఫోర్ నేను ఈ products యూస్ చేయకముందు. ఇప్పుడు ఏంటంటే నేను vestige products ద్వారా నా లిప్స్ని కవర్ చేస్తున్నాను కాబట్టి నా ఫేస్ ఇంత ఎలివేట్ అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇది చూసారు కదా, Vellino lip balm. Vellino lip balm ఏమి యూస్ చేస్తాను అంటే 001 పింక్ అండ్ పౌట్ యూస్ చేస్తున్నాను. లేదా మీకు నచ్చిందైనా యూస్ చేయొచ్చు. మనకి ఇది అనేది కలర్ని తీసుకురాదు. ఓకే, కలర్ని తీసుకురాదు. జనరల్గా బ్లాక్ లిప్స్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఏంటంటే వాళ్ళ బాడీ హీట్ వలన ఏమో తెలియదు, డ్రై అయిపోతూ ఉంటాయి, డ్రై లిప్స్ ఉంటాయి బాగా. సో ఇది యూజ్ చేసినప్పుడు మనకి మాయిశ్చరైజింగ్ అనేది అందుతుందండి. నెక్స్ట్ మనకి మాయిశ్చరైజింగ్ లేకుండా లిప్స్టిక్ని మనం అప్లై చేసినట్లయితే అది అంతగా మనకి తెలియదు అనమాట. ఎలా ఉంటుందంటే అతుక్కుపోయినట్టు ఉంటుంది. ఫస్ట్ ఎప్పుడైతే మీరు లిప్ బామ్ యూజ్ చేసి లిప్స్టిక్ యూజ్ చేస్తారో అది మొత్తం కూడా స్ప్రెడ్ అవుతుంది. చూడండి, నా లిప్స్కి స్ప్రెడ్ అయినట్టు చక్కగా స్ప్రెడ్ అవుతుంది. నేను దీనిలో ఏం యూజ్ చేస్తున్నా అంటే 003 క్రీమీ మ్యాట్ లిప్స్టిక్ యూజ్ చేస్తున్నాను అనమాట. అయితే ఈ క్రీమీ మ్యాట్ లిప్స్టిక్ కూడా మనకి ఎక్కువగా బ్లాక్ లిప్స్ ఉన్న వాళ్ళకి డార్క్ షేడ్స్ తీసుకోండి. చూడండి, నేను ఆల్రెడీ ఇది యూజ్ చేస్తున్నాను కాబట్టి చాలా వరకు అయిపోయింది. మీకు కొత్త చూపిస్తాను, అప్పుడు మీకు ఐడియా ఉంది. Miss love Milan 003 creamy matte lipstick చూసారు కదా. ఓకే, ఈ షేడ్ వస్తుంది. లేదా మీకు నచ్చిన షేడ్ మీరు తీసుకోవచ్చు, కాకపోతే డార్క్ షేడ్స్ తీసుకోండి ఎక్కువ, అప్పుడు మీ లిప్స్ అనేవి ఎక్కువ కవర్ అవుతాయి. ఈ విషయం నాకు ఎలా తెలుసు అంటే మన బ్యూటీ అడ్వైజర్స్ని అడిగినప్పుడు నాకు సజెస్ట్ చేశారండి. నేను అడిగాను, నాకు డార్క్ లిప్స్ కదా మేడం, నేనేమి యూజ్ చేయాలని చెప్పి. అప్పుడు జగదీశ్వరి మేడం నాకు సజెస్ట్ చేశారు ఏంటంటే, మీరు ఎక్కువ డార్క్ షేడ్స్ ఉన్నవి తీసుకోండి. మన దగ్గర వెలినో లిప్స్టిక్స్ కూడా ఉంటాయి కదా మన దగ్గర, అక్కడ అవి ఏంటంటే ఎక్కువ డార్క్ షేడ్స్ తీసుకోవాలి మనం. వెలినో కంటే కూడా మీరు మిస్ ఆఫ్ మిలాన్ యూజ్ చేసినట్లయితే కనుక ఎక్కువ కవరేజ్ అనేది ఉంటుంది మనకి. దీనిలో ఎక్కువ డార్క్ షేడ్స్ వస్తాయి కదా, అందులోనూ ఎక్కువ మాయిశ్చరైజేషన్ ఉండదు. సో ఎక్కువ థిక్గా మనకి పడుతుంది. మీరు దీనికి బదులు లిక్విడ్ లిప్స్టిక్స్ కూడా ఉన్నాయి కదా మన దానిలో, అవి కూడా యూజ్ చేయొచ్చు. ఓకేనా? ఏదైనా మీరు డార్క్ షేడ్స్ తీసుకోండి, అప్పుడు మీకు ఎక్కువ కవరేజ్ ఉంటుంది, మీకు ఈ బ్లాక్నెస్ అనేది తెలియదు అనమాట. అంతేకాకుండా మనకి బ్యూటీ ప్రొడక్ట్స్కి ఎవ్రీ మంత్ మన కంపెనీ ఆఫర్స్ ఇస్తూ ఉంటుందండి. నేను బ్యూటీ ప్రొడక్ట్స్ని యూజ్ చేస్తున్నాను, అలాగే నేను తీసుకుంటున్నాను. చూడండి, నేను లాస్ట్ మంత్ పర్చేస్ చేసిన దానికి నాకు ఈ మిల్టన్ వాటర్ బాటిల్ అనేది నాకు గిఫ్ట్ కింద ఇవ్వడం జరిగింది. చూడండి, మిల్టన్ వాటర్ బాటిల్. ఓకేనా? ఇలా నేను గిఫ్ట్ కింద తీసుకోవడం జరిగింది. మరి ఏ కంపెనీ మాత్రం ఇలా మనకి ఫ్రీ ఆఫర్స్ ఇస్తుంది చెప్పండి? చాలామంది చాలా బ్యూటీ ప్రొడక్ట్స్ని బయట యూస్ చేస్తూ ఉంటారు, స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ని యూస్ చేస్తుంటారు, ఎవరికి ఏ లాభం రాదు. కానీ మన కంపెనీ ఎవ్రీ మంత్ ఏదో ఒక ఆఫర్ని పెడుతుంది. ఈ మంత్ కూడా నాకు ఆ టవల్స్ నేను ఏం చేశానంటే బ్యూటీ అడ్వైజర్కి ఫోన్ చేసుకొని అక్కడ ఆన్లైన్లో నేను ప్లేస్ చేయడం జరిగింది ఆర్డర్. సో మీకు ఏదైనా ప్రొడక్ట్ అనేది దొరకకపోతే బ్యూటీ ప్రొడక్ట్స్కి సంబంధించి మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. లేదా ఆన్లైన్లో కూడా మీకు దొరకలేదు అని అంటే బ్యూటీ అడ్వైజర్కి కాల్ చేయండి, వాళ్ళైనా సరే మీకు ఏదో ఒక సజెషన్ ఇస్తారు, మీరు ఈజీగా బుక్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? సో ఇలా మీరు ఇన్ని ఆఫర్స్ ఉన్న మన బ్యూటీ ప్రొడక్ట్స్ని యూజ్ చేయండి. దానిలోని ప్రతి ఒక్క ప్రొడక్ట్ కూడా చాలా కేర్ఫుల్గా తయారు చేసిందండి. మనం ఇప్పుడు తీసుకునే బ్యూటీ ప్రొడక్ట్స్ అన్నీ కూడా మనకి వరల్డ్స్ బెస్ట్ కంపెనీస్ అని ఎవరైతే చెప్తామో, ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అన్నీ కూడా ఎక్కడైతే మ్యానుఫ్యాక్చరింగ్ చేయించుకుంటున్నాయో సేమ్ అక్కడే మన ప్రొడక్ట్స్ కూడా మ్యానుఫ్యాక్చర్ అవుతున్నాయి. ఓకేనా? ప్రతి ఒక్క ప్రొడక్ట్ కూడా చాలా ఇంటెన్సివ్ కేర్తో తయారు చేయబడింది. సో ఇవి యూస్ చేస్తే మనకి ఏమైనా ప్రాబ్లమా, ఎక్కువ కెమికల్ యూస్ చేసినవా అంటే అసలు మన దగ్గర ఎక్కువ కెమికల్స్ యూస్ చేస్తూ ఏవి తయారు చేయలేదండి. ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అయితే ఇంకా బాగుంటాయి ఇంకా బాగుంటాయి అనుకుంటారు. మనం అన్నీ కూడా దగ్గరలో ఉండేసరికి మనకు దీని వాల్యూ అర్థం కావట్లేదు. ఇవన్నీ కూడా ఇంటర్నేషనల్ బ్రాండ్స్ కాబట్టే ఇంత క్వాలిటీగా ఉన్నాయన్నమాట, ఇంత రిజల్ట్ ఓరియంటెడ్గా ఉన్నాయి. సో ఎవరు ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. దీంతో పాటుగా ప్రతి ఒక్క బ్యూటీ ఆఫర్స్ని యూటిలైజ్ చేసుకోండి. Thank you everyone, wish well.